ఇంట్లో ఉన్నంతసేపు ఒకటే ఆలోచన, అల్లం మొలకలు ఎంతవరకు పెరుగుంటాయి అని. ఎందుకంటే ఫామ్కి వెళ్ళక 3 రోజులు అయ్యింది. ఎలాగో వర్షం పడుతుంది, నీళ్లు పోయకపోయినా కనీసం చూసొద్దామని చెప్పి కిందకొస్తేను ఈ ఎర్ర ఎర్ర పువ్వుల మధ్య ముద్దుగుమ్మలాగా ఎంత బాగుందో ఈ బొమ్మ. దగ్గరకు వచ్చి ఒకసారి చూసి తర్వాత ఫామ్కి వెళ్దాము అనుకున్నాను. పుష్కలంగా కలకలలాడుతూ కూరగాయలతో నిండుగా ఉన్న ఫామును చూసి ఆనందం అనిపించింది. ఇక నా బెడ్లో ఆకుకూరలను చూస్తే హార్వెస్ట్కి సిద్ధంగా ఉండి కొనే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నట్టుంది. ఇంట్లో అల్లం నుండి వచ్చిన మొలకల్ని కట్ చేసి ఇక్కడికి వచ్చి నాటితే ఇంత తొందరగా పెరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే అల్లం మొలకల్ని చాలా దగ్గరగా వేసాము అని అనిపించింది. నాకు తెలిసే అల్లం దూరం దూరంగా వేయడం వల్ల కింద దుంపలు బాగా పెరిగి ఎక్కువ హార్వెస్ట్ వస్తుంది అని. కానీ నాకు ఇక్కడ స్థలం లేక ఉన్న బెడ్లోనే ఇరుకిరుకుగా పక్క పక్కన వేయాల్సి వచ్చింది. వర్షంలో ఫామ్కి వచ్చి చూస్తే అడుగడుగు కూడా అందంగా కనబడుతుందేమో. ఉన్నవి సరిపోవు అన్నట్టు బెడ్స్ ఖాళీ ఉన్నాయని చిక్కుడు మొక్కలు పైకెక్కించేస్తున్నారు మా ఊళ్ళు. ఇలా మా ఫామ్ గురించి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి సుమి.